హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఈరోజైతే బాగా మరిగే నీటిలో పెరుగునైతే వేసి చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. పెరుగు చేసే అద్భుతము. మరి ఈ పెరుగు చేసే అద్భుతం ఏంటి అని చూడాలనుకుంటే ఫుల్ వీడియో చూసేసేయండి. ఇంకా అలాగే 15 రకాల కొత్త కొత్త కిచెన్ టిప్స్ని అయితే మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వీడియో చాలా మందికి అయితే సజెస్ట్ అవుతుంది. ఇంకా లేట్ చేయకుండా ఈరోజు 15 రకాల టిప్స్ చూసేద్దామా మరి. ఇప్పుడైతే ఫస్ట్ టిప్ చూడండి. ఫస్ట్ అయితే ఒక రోల్ తీసుకోండి. దాంట్లో ఆవాలు, ఎర్ర ఆవాలు ఉంటాయి కదా, ఇవి నాటు ఆవాలు అన్నమాట. ఇవైతే చాలా బాగా పనిచేస్తాయి. ఆవాలను అయితే తీసుకోండి. ఒక టేబుల్ స్పూన్కి ఇంకా కొద్దిగా ఎక్కువగా తీసుకొని అవి కొద్దిగా దంచండి. దంచిన తర్వాత అలాగే బెల్లం కూడా ఒక టేబుల్ స్పూన్ అంత, అంటే మనం తురుముదే 1 టేబుల్ స్పూన్ అవుతుంది కదా, అంత బెల్లం అయితే తీసేసుకొని ఈ రెండింటిని బాగా కలిపి దంచండి. రెండు మెదగాలన్నమాట. ఆవాలనేది మెత్తగా కావాలి. ఇలా రెండింటిని బాగా దంచండి. లేదు ఎక్కువగా చేసి పెట్టుకుంటామంటే మిక్సీకైనా వేసుకోవచ్చు. అప్పటికప్పుడు కావాలంటే ఇలా అయితే దంచేసుకోండి. ఇదేం ఎక్కువసేపు పట్టదు, ఒక 2 మినిట్స్లో దంచేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ విధంగా మెత్తగా దంచుకోవాలన్నమాట. చూడండి, నేను దంచేటప్పుడు కొద్దిగా ఒక్క 2 డ్రాప్స్ అంతా ఆ వాటర్ని అయితే వేసానమాట. వాటర్ని వేయడం వల్ల ఇలా ఉండ మాదిరి వస్తుందన్నమాట. చూడండి, ఇప్పుడైతే ఇలా వచ్చిన ఈ బాల్ని మనము పిల్లలకి, చిన్న పిల్లల నుంచి 10 ఏళ్ళ వరకు, 12 ఏళ్ళ వరకు కూడా పిల్లలు పక్క తడుపుతూ ఉంటారు కదా, వాళ్ళకి తెలియకుండానే పాస్ పోస్తూ ఉంటారు. అలాంటి పిల్లలకి దీన్ని రోజు ఉదయం ఒకటి, నైట్ ఒకటి ఇచ్చామంటే పిల్లలు పాస్ పోయడం రెగ్యులర్గా చేయకుండా క్రమంగా మానేస్తారు. చాలా బాగా ఉపయోగపడుతుందండి, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే లవంగాలతో ఇలా చేసామంటే మనకి దగ్గు జలుబు ఏదున్నా తగ్గిపోతుందన్నమాట. చాలామందికి దగ్గు తగ్గకుండా అలానే వస్తూ ఉంటుంది. ఒక్కసారి దగ్గు లేసిందంటే 1 వీక్ 10 డేస్ వరకు ఎక్కువ సతాయిస్తూ ఉంటుంది. మరి మనం రోజు మందులు వేసుకోలేం కదా, మందులు ఎక్కువగా వేసుకోవడం కూడా హెల్త్కి మంచిది కాదు. కాబట్టి ఇలా ఇంట్లోనే హోమ్ రెమెడీని అయితే తయారు చేసుకొని వాడండి. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు, అలాగే తొందరగా తగ్గిపోతుందన్నమాట. చూడండి, లవంగాలను ఇలా కాల్చండి. ఇలా స్టవ్ బర్నర్ పైన కాల్చండి. కాల్చిన తర్వాత నేనైతే 5-6 పెట్టాను. అవి పోయేసరికి ఇలా 2-3 వస్తాయన్నమాట. అందుకోసమని ఒక 2 ఎక్కువగా పెట్టేసుకోండి. అవి వేడెక్కినప్పుడు పడిపోతాయన్నమాట. తర్వాత దీన్ని మెత్తగా పొడి చేసేసుకోండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా పొడి చేసేసుకొని దీంట్లో కొద్దిగా హనీ ఉంటుంది కదా, హనీని అయితే వేసేసుకోండి. హనీ వేసేసుకొని ఈ హనీ అలాగే ఈ లవంగాల పొడి బాగా కలిసేటట్టు ఇలా కలిపేసేసి దీన్ని మనం పరగడుపున మొహం కడుక్కుంటాం కదా, మొహం కడుక్కున్న తర్వాత పరగడుపున కనుక పిల్లలకైనా పెద్దవాళ్ళైనా దీన్ని నాలుక పైన వేసి నాకేయాలన్నమాట. నాకిస్తే మనకి ఎంత దగ్గు ఉన్నా క్రమంగా తగ్గిపోతుంది. ఒక 2-3 రోజులు వాడామంటే తగ్గిపోతుంది అనమాట. ఎటువంటి ట్యాబ్లెట్లు అవసరం లేదు, ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, అండ్ చూడండి, మనమైతే స్టవ్ అయితే రోజు వాడుతూ ఉంటాం కదా, ఇంకా కొన్ని రోజులకి ఇది బర్నరు ఇలా లూజ్ అయిపోతూ ఉంటుంది. లూజ్ అయిపోయి మంట పక్క నుంచి వస్తుంది. చూడండి, అది అస్సలు మనకి వేస్ట్ అయిపోతూ ఉంటుంది. మనకి ఆ గ్యాస్ అనేది వేస్ట్ అవుతుంది. అలాగే పక్కన రావడం వల్ల గ్యాస్ లీక్ అవుతుందనే భయం కూడా ఉంటుంది. మరి అలాంటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. మనం ఇంట్లోనే మనమైతే రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఏం లేదండి, ఆ కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసుకోండి. ఇదైతే వేడిగా ఉందనేసి నేను ఇలా ఒక నాప్కిన్ పట్టుకొని తీసాను అనమాట. అలాగే దానిపైన పెట్టేశాను. ఇది కొద్దిగా వేడిగానే ఉండాలి. వేడిగా ఉన్నప్పుడే ఇలా కోల్గేట్ పేస్ట్ కానీ ఏదైనా సరే పేస్ట్ ఇలా అప్లై చేయండి బర్నర్కి. తర్వాత అది వేడిగా ఉన్నప్పుడు ఇలా పెట్టేశామంటే మనకి ఆ వేడి పైన అతుక్కుంటుంది అనమాట. ఇలా అతుక్కుంటుంది. ఇంకా అసలు మళ్ళీ వెలిగించినప్పుడు స్టవ్ బర్నర్ కింద నుంచి అసలు మంట అనేది రాదనమాట. అలాగే మనకి నీట్గా ఉంటుంది. గ్యాస్ అనేది లీక్ కాకుండా వేస్ట్ కాకుండా మంట బాగా వస్తుంది. ఎప్పుడైనా సరే దానికి అతుక్కోకుండా ఊడి వస్తున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా వడగట్టేటప్పుడు మనం డీప్ ఫ్రై చేసిన ఆయిల్ కానీ ఇంకా ఏదైనా సరే మనం వడగట్టేటప్పుడు ఇలా టీ ఫిల్టర్ పెట్టి వడగడుతూ ఉంటాము. ఇలా వడగట్టడం వల్ల మనకి ఆ ఆయిల్ అనేది ఇది టీ ఫిల్టర్ జారి పడిపోయిందంటే దాంట్లో వేస్టేజ్ అంతా మళ్ళీ ఆయిల్లో కలుస్తుంది అనమాట. మరి దీన్ని మనం ఎలా పెట్టుకొని వడగట్టుకుంటే పడిపోకుండా ఉంటుంది అని అంటే ఇలా అయితే చెయ్యండి. ఒక స్పూన్ కానీ లేదంటే ఫోర్కును కానీ తీసుకోండి. తీసుకొని ఇలా అయితే పెట్టేసేయండి. ఇలా పెట్టామంటే చూడండి, ఇంకా అస్సలు ఎటు అన్నా పడిపోదు. మనం ఫోర్కును ఇలా కింద నుంచి పెట్టేసామంటే జారి పడిపోతుంది. అందుకోసమని ఇలా ఫోర్కు పైనకు ఉండేటట్టుగా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి ఇంకా మీరు ఏది వడగట్టుకోవాలన్నా వడగట్టేసుకోండి, ఈజీగా ఉంటుంది. మనం ఎప్పుడైనా టీ కూడా ఒక్కోసారి ఎక్కువగా బంధువులు వచ్చినప్పుడు ఇలా ఒక గిన్నెలో వడగడుతూ ఉంటాం కదా టీ ఫిల్టర్ పెట్టేసి, అలాంటప్పుడు కూడా ఇలా స్పూన్ పెట్టుకొని వడగట్టుకున్నామంటే మనకి పడిపోయే ఛాన్స్ అనేది అస్సలు ఉండదు. నీట్గా వడగట్టుకోవచ్చు. ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. ఫిఫ్త్ టిప్ అండి. ఫస్ట్ అయితే ఒక గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా వేసుకోండి. అలాగే 1 టేబుల్ స్పూన్ అంతా కల్లుప్పు, రాక్ సాల్ట్ ఉంటుంది కదా, అది వేసి అది కరిగిపోయేటట్టుగా ఇలా స్పూన్తో కలపండి. ఈ కల్లుప్పు చేసే అద్భుతాన్ని అయితే మీరే చూస్తారు. మనకి ఇంట్లో ఒక్కొక్కసారి నల్ల ఈగలు అనేది ఎక్కువగా వస్తూ ఉంటాయి. ఎక్కువ బంధువులు వచ్చినారనుకోండి, ఇంకా మనం ఏదైనా తింటున్నా ఏమున్నా మన మీద వచ్చి వాలుతూ ఉంటాయి, ఆ తినే పదార్థాల పైన వచ్చి వాలుతూ ఉంటాయి. అలాంటప్పుడు చాలా చిరాకు వస్తుందన్నమాట. అందుకోసమని ఇలా ఉప్పు వేసి కలిపేసి దాంట్లోనే 1 టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి, లేదంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసేసి మనము స్టవ్ దగ్గర, అలాగే మనం హాల్లో ఇల్లు తుడిచేటప్పుడు మనకి ఇల్లు తుడిచే నీళ్ళల్లో ఇది వేసేసి తూర్చామనుకోండి, మనకి అసలు ఒక్క నల్ల ఈగ కూడా కనిపించదనమాట. ఈ స్మెల్కి అసలు ఇంట్లో నుంచి వెళ్ళిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువగా నల్ల ఈగలు వచ్చినప్పుడు ఇలా ఉప్పు పసుపు వేసి ఇండ్లు తుడిచే వాటర్లో తూడ్చండి. అలాగే ఇలా స్టవ్ సింకులో ఎక్కడెక్కడైతే ఉంటాయో ఆ ప్లేస్లో ఇది ఇలా స్ప్రే చేసి తూడ్చేసేయండి, ఇంకా రావన్నమాట. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఫస్ట్ అయితే ఒక గాజు గ్లాస్ అయితే తీసుకోండి. దాంట్లో 1 టేబుల్ స్పూన్ అంత పసుపును వేసేసి వాటర్ అయితే పోసాను, పోసి కలిపేశాను. ఇప్పుడు చూడండి వాటర్ కలర్ ఎలా ఉన్నాయి, బాగా పచ్చగా ఉన్నాయి కదా. ఇప్పుడైతే ఇది మంచి పసుపు అని అంటారు. మరి ఇలా వాటర్లో కలిపినామే, కలిపిన తర్వాత ఇది మంచిగా ఉంది కదా పసుపు. ఇప్పుడు సర్ఫ్ వేసామనుకోండి, సర్ఫ్ వేసినప్పుడు కలర్ చేంజ్ కాకుంటే అది మంచి పసుపు, కలర్ చేంజ్ అయిందంటే ఆ దాంట్లో కల్తీ కలిసింది అని అంటారు. మరి అది ఎంతవరకు నిజమో మీకు గనక తెలిస్తే కమెంట్ చేయండి. తర్వాత చూడండి ఇలా మనకి రెడ్గా అయిపోయిన వాటర్ని మళ్ళీ నిమ్మరసం పిండామనుకోండి, మళ్ళీ నార్మల్గా ఎల్లోగా అయిపోతాయి అన్నమాట. మరి ఇది ఎందుకు ఇలా అవుతుందో మీకు గనక తెలిస్తే కమెంట్ చేయండి. ఫస్ట్ అయితే పసుపు నీళ్ళు మనం సర్ఫ్ వేసేసరికి రెడ్గా అయిపోయాయి, మళ్ళీ దాంట్లోనే నిమ్మరసం పిండేసరికి మళ్ళీ ఎల్లోగా వచ్చేసాయి. ఇది ఎందుకు జరుగుతుంది ఇలా, మనకి పసుపు మంచిదా కాదా అనేది మీరే చెప్పేసేయండి మీకు తెలిస్తే. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఒక చిన్న రోట్లో మనము ఇలా రోజు అల్లం వెల్లుల్లి పేస్టు అప్పటికప్పుడు దంచుకుంటూ ఉంటాం కదా. మనకి రోజు కాకపోయినా 2-3 రోజుల కోసమైనా కూరల్లోకి వేసేదానికి ఇలా దంచుతూ ఉంటాము. అప్పటికప్పుడు దంచితే బాగా స్మెల్ ఉంటుంది అనేసి. మనం దంచిన తర్వాత దాన్ని కడగకుండా అలానే పెట్టేశామనుకోండి, ఇంకా అది మళ్ళీ మనం ఏది దంచుకోవాలన్నా కూడా అదే ఘాటు అదే స్మెల్ వస్తూనే ఉంటుంది. ఇంకా మళ్ళీ నెక్స్ట్ మీరు ఏది దంచినా కూడా అదే స్మెల్ వస్తుంది. మరి ఆ స్మెల్ పోవాలి అని అంటే ఇలా అయితే చెయ్యండి. మనము వెంటనే కడిగితే రాదు, కానీ అలానే కడగకుండా పెట్టేసి మరుసటి రోజు కనుక కడగాలనుకోండి, లేదంటే దంచాలనుకోండి, అదే స్మెల్ వస్తుందన్నమాట. అలాంటప్పుడు ఇలా రోట్లో ఒక న్యూస్ పేపర్ని ఇలా చిన్న చిన్న పీసెస్గా తుంచి వేసేసి దాంట్లో వాటర్ పోయండి. వాటర్ పోసేసి ఆ పేపర్ తోటే ఇలా దంచేది, అలాగే రోల్ను ఇలా బాగా ఆ పేపర్ తోటి ఇలా తూడ్చినట్టుగా ఇలా రుద్దినట్లుగా చెయ్యండి. ఇలా చేసామంటే ఆ పేపర్ స్మెల్కి మనకి ఆ రోట్లో నుంచి వచ్చే ఘాటు కానీ స్మెల్ కానీ పూర్తిగా పోతుందన్నమాట. మళ్ళీ నార్మల్గా అయిపోతుంది. ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇంకా మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వాసన అనేది ఏది రాదనమాట. ఇది మనం మిక్సీలో కూడా వేసుకోవచ్చు అనమాట. మిక్సీ జార్లో కూడా మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ పట్టినప్పుడు అదే వాసన వస్తూ ఉంటే ఇలా పేపర్లు వేసేసి కొద్దిగా సోప్ కానీ విమ్ లిక్విడ్ కానీ వేసేసి మిక్సీ తిప్పేసామనుకోండి, ఆ బ్యాడ్ స్మెల్ కూడా పోతుందన్నమాట. రోల్ అయినా నీట్గా క్లీన్ అవుతుంది, పేపర్ తోటి మిక్సీ జార్ అయినా కూడా క్లీన్ చేసుకోవచ్చు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్, ఎయిత్ టిప్.
చూడండి, ఒక గాజు గ్లాస్ని అయితే తీసుకోండి. దాంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ లేదంటే ఒక 2 టేబుల్ స్పూన్ బియ్యం అయితే వేయండి. బియ్యము ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడైతే వాటర్ పోయండి. ఇది ఒక ముక్కాలు భాగం వాటర్ పోయండి. తర్వాత మన ఇంట్లో ఇయర్ బడ్స్ ఉంటాయి కదా, ఇయర్ బడ్స్ని అయితే తీసుకోండి ఒకటి. దానికి కింద కొద్దిగా కట్ చేయండి. ఇలా కట్ చేసామంటే ఆ వాటర్లో నిలబడుతుందన్నమాట. మనకి నైట్ టైంలో ఒక్కొక్కసారి కరెంట్ పోతూ ఉంటుంది. ఇప్పుడు వర్షాకాలం కాబట్టి అందరి ఇళ్ళల్లో ఇన్వర్టర్లు అనేది ఉండవు. అలాగే అప్పటికప్పుడు ఒక్కోసారి క్యాండిల్ కూడా కనిపించదు. అలాంటప్పుడు మనకి ఇంట్లో ఉండే వాటితోటి బియ్యం ఎలాగో ఉంటాయి, వాటర్ ఉంటాయి, ఇయర్ బడ్స్ కూడా ఉంటాయి. మరి దాంతో మనం ఇలా వెలిగించుకున్నామంటే మనకు అప్పటికప్పుడు క్యాండిల్ అవసరమే ఉండదన్నమాట. చూడండి, ఇలా కొద్దిగా పైన ఆయిల్ వేసేసేయండి. అసలు మనకి ఆయిల్ కూడా కొద్దిగా అంటే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ లేదంటే పావు టేబుల్ స్పూన్ వేసామంటే సరిపోతుంది. ఇలా వెలిగించామనుకోండి, ఇంకా మనకి ఎంతసేపు ఉన్నా వెలుతురు అనేది బాగా వస్తుంది. మన కరెంట్ వచ్చేంత వరకు మనకి క్యాండిల్తో కానీ సెల్ ఫోన్ లైట్తో కానీ అస్సలు పని ఉండదు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనం ఒక్కోసారి టమాటాలు కట్ చేసిన తర్వాత కూరలేక ఒక హాఫ్ వాడుకుంటాము, హాఫ్ పక్కన పెట్టేసి ఉంటాము. ఇంకా అది మళ్ళీ మరుసటి రోజు వాడుకోవాలంటే వాడుకోలేము. అలాగే దాన్ని కూడా వేస్ట్ చేయకుండా ఇలా అయితే చెయ్యండి. చూడండి, ఆ టమాటా రసాన్ని అయితే చేత్తో కానీ లేదంటే ఇలా మనకి టీ ఫిల్టర్ పైన కానీ ఇలా రుద్దేసేయండి. మనకి మొత్తం జ్యూస్ అనేది వస్తుందన్నమాట, టమోటా జ్యూస్. చూడండి, ఇదైతే న్యాచురల్ రెమెడీ అనమాట. మనకి బ్యూటీ టిప్ అండి, చాలా బాగా పనిచేస్తుంది. మన ఫేస్ అనేది చాలా బ్యూటిఫుల్గా అయితే తయారవుతుంది. ఇలా బాగా ఆ టమోటా రసాన్ని అంతా పిండేసుకోండి. ఇలా పిండేసుకున్న ఈ టమోటా గుజ్జులో మనము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ కానీ 1 టేబుల్ స్పూన్ కానీ శనగపిండి ఉంటుంది కదా, శనగపిండిని అయితే వెయ్యండి. అలాగే కొద్దిగా హనీని కూడా వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా బాగా కలపాలన్నమాట. ఇలా బాగా కలిపేసేసి దీన్ని మనము ఫేస్ కనుక అప్లై చేసుకున్నామంటే మన ఫేస్ అనేది ఎంత గ్లోగా మారిపోతుందంటే చాలా బ్యూటిఫుల్గా తయారవుతుందన్నమాట. అలాగే స్కిన్ అనేది చాలా సాఫ్ట్గా అయిపోతుంది. కావాలంటే ట్రై చేయండి. ఇలా బాగా అప్లై చేసేసి ఒక స్నానానికి వెళ్ళే ఒక హాఫ్ అన్ అవర్ ముందర కానీ ఒక 20 మినిట్స్ ముందర కానీ ఇలా అప్లై చేయండి. రెగ్యులర్గా కాకపోయినా వీక్లీలో ఒక 2 టైమ్స్ లేదంటే 3 టైమ్స్ అయినా అప్లై చేయండి. ఇలా చేసామంటే మనం ఇంకా పార్లర్కి వెళ్ళాల్సిన పని ఉండదు. ఎటువంటి క్రీములు మాయిశ్చరైజర్లు వాడాల్సిన అవసరం ఉండదన్నమాట. మనకి టమోటా ఎలా మెరుస్తుందో మన స్కిన్ కూడా అలా మెరిసిపోతుంది. ట్రై చేయండి, చాలా బాగా యూజ్ అవుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్, 10th tip చూడండి. ఫస్ట్ అయితే ఒక గ్లాస్ అయితే తీసుకోండి. ఇలా ఒక గాజు గ్లాసు, దాంట్లో ఒక గ్లాస్ నిండా వాటర్ అయితే వేయండి. అలాగే కొద్దిగా పసుపును వేయండి. అలాగే కొద్దిగా నిమ్మరసం కూడా వేయండి. నేనైతే ముందు హనీ వేస్తున్నాను, తర్వాత దీంట్లోనే కొద్దిగా నిమ్మరసం వేయండి. నిమ్మరసం వేసేసి ఈ మూడింటిని బాగా కలిపేసేసి దీన్ని కనుక మనము తాగుతూ ఉన్నామంటే పీరియడ్స్ టైంలో మనకి పీరియడ్స్ నుంచి పీరియడ్స్ వచ్చినప్పుడు కడుపు నొప్పి వస్తుంది కదా, ఆ కడుపు నొప్పి అనేది క్రమంగా తగ్గుతుంది.
మనకి ఎక్కువ ఇబ్బంది లేకుండా ఉంటుంది, కడుపు నొప్పి రాకుండా ఉంటుంది, అలాగే మనకి కొద్దిగా హుషారుగా ఉన్నట్టుగా కూడా ఉంటుందన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది లేడీస్కు. ట్రై చేయండి ఆ 3 డేస్. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, మనం అరటిపండు తిన్న తర్వాత తొక్కల్ని పడేస్తూ ఉంటాం కదా, పడేయకుండా తొక్కల్ని ఇలా వాటర్లో వేసి ఉడకబెట్టండి. ఆ తొక్కలు అనేది మెత్తగా కావాలన్నమాట. ఒక 10 మినిట్స్ అలా ఉడకనివ్వండి. ఇలా ఉడికాయంటే మెత్తగా అయిపోతాయి అన్నమాట. తర్వాత దీన్ని ఒక గిన్నె తీసుకొని వడగట్టేసుకోండి. ఆ తొక్కల్ని ఇంకా పడేసేయండి. ఆ తొక్కల్లో ఉండే విటమిన్స్ అన్ని పోషకాలన్నీ ఈ వాటర్ లేకైతే దిగుతాయన్నమాట. మనం ఎలాగూ పడేస్తాం కదా, పడేసేటప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఇలా మనకు ఒకే రోజు తిన్న అరటిపండ్లు కాకపోయినా ఒక 2-3 రోజుల నుంచి తిన్న తొక్కలైనా సరే కట్ చేసేసి ఇలా ఉడకబెట్టేసుకుని వాటర్ని వంపేసుకొని వాటర్ చల్లగా అయిన తర్వాత ఆ రోజంతా అలానే పెట్టేసేసి, లేదంటే నైట్ అలానే పెట్టేసి ఉదయాన్నే ఇవి కనుక చెట్లకు పోసామంటే, మనకి పువ్వుల చెట్లకు పోసామంటే గులాబీ పూలైనా మల్లె పూలైనా చాలా బాగా వస్తాయన్నమాట. పువ్వులు చాలా బాగా వస్తాయి. అసలు ఎంత బాగా వస్తాయంటే మీరు కూడా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి ఇప్పుడైతే మనము వర్షాకాలం కాబట్టి సాల్ట్కి ఎంత బాగా మూత పెట్టేసినా కూడా ఒక్కొక్కసారి చెమ్మ చేరి ఇలా పొడి పొడిగా లేకుండా ముద్ద ముద్దగా అయిపోతూ ఉంటుంది. చెమ్మ అనేది వచ్చేస్తూ ఉంటుంది. మనకి అలా చెమ్మ వచ్చిందంటే మనకి పట్టుకున్నా కూడా అది పొడి పొడిగా రాలేదన్నమాట. అందుకోసమని మనకి సాల్ట్లో చెమ్మ రాకుండా ఉండాలి అని అంటే చెక్క గరిటె ఉంటుంది కదా, చెక్క గరిటెనైనా పెట్టేసేయండి. లేదు అని అంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి చిప్పలైనా ఒక 2-3 పీసెస్ చిన్న చిన్నవి తుంచేసి ఆ సాల్ట్ డబ్బాలో వేయండి. వేసేసామంటే మనకి సాల్ట్ అనేది ఇంకా మెత్తబడకుండా, అంటే చెమ్మ చేరకుండా ముద్ద ముద్దగా కాకుండా ఇలా బాగా పొడి పొడిగా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేయండి, అసలు చెమ్మ అనేది చేరదు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే పచ్చిమిర్చిని తరుగుతూ ఉంటాం కదా, ఉదయాన్నే మనము టిఫిన్ కనియో లేదంటే క్యారేళ్ళకనో పిల్లలకి లంచ్ బాక్స్ కనో మనము టిఫిను వంట చేస్తూ ఉంటాం కదా. మరి మనము ఉదయాన్నే పచ్చిమిర్చి తడిగామనుకోండి, మనం ఇంకా మళ్ళీ ఫేస్ వాష్ చేసుకున్నా మొహం కడుక్కున్నా మన మొహం అనేది మండిపోతూ ఉంటుందన్నమాట, ఇలా కట్ చేస్తూ ఉంటాం కాబట్టి. అలాగే చిన్నపిల్లలు ఇంట్లో ఉన్నారనుకోండి, ఇంకా పిల్లలు ఏడుస్తూ ఉన్నారంటే వాళ్ళని ఎత్తుకుంటూ ఉంటాము. అలాంటప్పుడు ఇంకా పిల్లలకు కూడా ఆ ఘాటు అనేది తగులుది, వాళ్ళు కూడా ఏడుస్తారు. అందుకోసమని అలాంటి ఇబ్బంది లేకుండా ఇలా చివరన కాడ ఉంటుంది కదా తొడిమ, దాన్ని పట్టుకొని ఇలా కత్తెరతో కట్ చేయండి. ఎలాగో కిచెన్లో మనం కత్తెరను వాడుతూ ఉంటాము, కత్తెర కిచెన్లో పెట్టుకొని ఉంటాం కదా, దాంతో కనుక కట్ చేసామంటే మనకి ఘాట్ అనేది కారం అనేది లేకుండా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి మనమైతే బెండకాయలు అయితే తరుగుతూ ఉంటాం కదా, బెండకాయలు తరిగేటప్పుడు ఇంకా అందరికీ తెలిసిందేనండి, ఆ జిగట అనేది వస్తూ ఉంటుంది. ఇంకా బెండకాయలు తరగడానికి కూడా అది జారిపోతూ ఉంటుంది. ఒక్కోసారి జారిపోయి పొరపాటున చెయ్యి కూడా కట్ అవుతూ ఉంటుంది. మరి మనకి జారిపోకుండా ఉండాలి, జిగట రాకుండా ఉండాలి, చాకుతో ఈజీగా కట్ చేయాలి, చాకు అతుక్కోకుండా ఉండాలి అని అంటే ఇలా చాకు నిమ్మరసము రుద్ది కట్ చేయండి. ఇంకా అస్సలు మనకి చాకు ఆ జిగట అనేది అంటుకోదనమాట.
చాలా నీట్గా ఫాస్ట్గా ఎన్ని కిలోల బెండకాయలు కట్ చేసినా కూడా చాకు అంటుకోకుండా ఉంటుంది. ఒక హాఫ్ కేజీ కట్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నిమ్మరసం పిండేసేయండి, ఇంకా అస్సలు అతుక్కోదనమాట. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూడండి, మనమైతే పప్పుల్ని అయితే ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు మనం అలానే పెట్టేసామనుకోండి, అవి ముక్కిన వాసన వస్తాయి, కొద్దిగా స్మెల్ కూడా వస్తూ ఉంటాయన్నమాట పప్పులు. అందుకని మనకి పప్పులు స్మెల్ రాకుండా ఫ్రెష్గా ఉండాలి. అలాగే పప్పులు అనేది మనం ఎన్ని రోజులు స్టోర్ చేసుకున్నా కూడా మెత్తబడకుండా ఉండాలి అని అంటే ఇలా అయితే చేయండి. అదే కాక ఇప్పుడు వర్షాకాలము తొందరగా పాడైపోతూ ఉంటాయి. మరి అలా కాకుండా ఉండాలంటే బిర్యానీ ఆకులు ఉంటాయి కదా, బిర్యానీ ఆకులను అయితే ఆ పప్పుల డబ్బాలో వేసి పెట్టేసేయండి. ఇంకా ఎన్ని రోజులున్నా కూడా మనకి పప్పులు అనేది పాడవు అన్నమాట. చాలా ఫ్రెష్గా అలానే ఉంటాయి, ముక్కిన వాసన అలా రావు. ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, 16th tip. చూడండి, మనమైతే మ్యాచ్ బాక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా. ఇది మనకి లైటర్ ఉన్నా కూడా మనకి కరెంటు పోతే కొవ్వొత్తులు వెలిగించుకోవడానికి కోసం మనం, లేదంటే ఎందుకో మనకి వాడుతూ ఉంటాము. ఒక్కోసారి లైటర్ కనిపించినప్పుడు కూడా మనకి ఇది చాలా బాగా పనిచేస్తుంది. మరి అలానే పెట్టేసామనుకోండి, అది తొందరగా మెత్తబడిపోతూ ఉంటాయి అగ్గిపుల్లలు అనేది. ఈ వర్షాకాలంలో మనకి వెలిగించేటప్పుడు అది వెలగదనమాట. ఎందుకంటే మ్యాచ్ బాక్స్ కూడా పైన మెత్తబడి ఉంటుంది. అందుకోసమని పౌడర్ వేసి వెలిగించామంటే నీట్గా వెలుగుతుంది. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్పు, ప్రతి ఒక్కరికి ఉపయోగపడే టిప్పు, చాలా మంచి రెసిపీ టిప్ అండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి బాగా నీళ్లను ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా ఎక్కువగా పోసి బాగా మరగనివ్వండి. బాగా మరిగే నీటిలో కొద్దిగా ఉప్పు వేసేసి తర్వాత బాగా మరిగే నీటిలో ఇలా పెరుగును వేసి చూడండి. పెరుగు చేసే అద్భుతం అయితే మీరే చూస్తారు, ఆశ్చర్యపోతారనమాట. చాలా అద్భుతంగా ఉంటుంది ఈ రెసిపీ. ఖచ్చితంగా ఒక్కసారైనా టేస్ట్ చేయండి. చూడండి, ఆ బాగా మరిగే నీటిలో పెరుగు వేసాం కదా, ఆ పెరుగు వేసిన తర్వాత కొద్దిసేపు ఉన్న తర్వాత ఒక ఆనియన్ని, అలాగే ఒక టమాటా పండుని, ఒక 5-6 జీడిపప్పుల్ని వేయండి. వేసేసి ఇలా కలుపుతూ అది వాటర్ అంతా పోయేంత వరకు ఇలా ఉడికించండి. ఎందుకంటే ఆ ఉల్లిగడ్డలు ఉడుకుతాయి, టమాటా ఉడుకుతుంది, అలాగే జీడిపప్పు అవి కూడా బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇలా బాగా దగ్గరికి వచ్చేంత వరకు ఉడకనివ్వాలన్నమాట. ఇది మనం కలుపుతూ ఉన్నామంటే మాడిపోకుండా బాగా ఉడుకుతుంది. ఈ విధంగా దగ్గరికి వచ్చేసిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవాలి. కొద్దిగా ఇలా దగ్గర పడుతున్నప్పుడే ఇంకా ఆఫ్ చేసామంటే అది మళ్ళీ చల్లగా అయిపోయేసరికి గట్టిగా అయిపోతుంది అనమాట. ఇప్పుడు దీన్ని చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందాం. తర్వాత ఇంకొక బౌల్ తీసుకొని దాంట్లో ఒక కప్పు శనగపిండి, అలాగే కొద్దిగా ఉప్పు, పసుపు, అలాగే జీలకర్ర పొడి, ధనియాల పొడి, కారం వేసేసి బాగా కలిపేసేసి ఇది మళ్ళీ వాటర్ వేసేసి జారుడుగా కలుపుకోండి. మరీ బజ్జీల పిండి మాదిరి గట్టిగా కాకుండా కొద్దిగా జారుడుగా కలుపుకోండి.
ఇలా జారుడుగా కలుపుకోవాలన్నమాట. ఇది ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. ఇది చూడండి, అసలు కలుపుతూ ఉంటేనే మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత ఇంకా బాగా ఇలా జారుడుగా కలిపేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ముందు ఇలా వేయించి పెట్టాం కదా పెరుగులో, ఇవి చల్లారిందనమాట. ఇప్పుడు మిక్సీ జార్లో వేసేసుకొని దీన్ని మెత్తగా ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇది ఒక ప్యూరు మాదిరి వస్తుంది. చూడండి ఎంత బాగుందో, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే అది రెడీ అయిపోయింది. ఇది కూడా కలిపి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి దాంట్లో ఆయిల్ అయితే వేయండి. ఇలా ఒక టీ గ్లాస్ వేసి కొద్దిగా వేసారంటే సరిపోతుంది, ఎక్కువగా అవసరం లేదనమాట. ఆయిల్ వేసేసి ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండి, ఇలా శనగపిండిని అయితే పకోడీ మాదిరి అయితే వేయాలన్నమాట. చూడండి, చాలా ఈజీగా స్పూన్తోనే వేయొచ్చు. మనం గట్టిగా కలుపుకుంటే స్పూన్తో వేయడానికి అంత బాగా రాదు కాబట్టి ఇలా జారుడుగా కలుపుకున్నామంటే మనకి లోపల వరకు కూడా బాగా వేగుతాయి. అలాగే మనకి ఇలా పొంగుతూ వస్తాయన్నమాట. చూడండి ఎంత బాగా పొంగాయో. తర్వాత వీటిని అయితే తిప్పేసుకోండి. మనకి ఇవి చూడండి, మనకి పకోడీ అలాగే బజ్జీలు ఎలా కాలుస్తామో అంత కాల్చుకోవాలన్నమాట. మరీ పూర్తిగా డీప్ ఫ్రై అయితే అవసరం లేదు. మనం బజ్జీలు వడలు కాల్చుకుంటాం కదా, ఆ టైప్లో కాల్చుకున్నామంటే సరిపోతుందన్నమాట. ఇంకా ఇప్పుడు ఇలా వేగిన తర్వాత ఇలా ఇంకా ఏదైనా పచ్చిగా ఉన్నట్లు అనిపిస్తే ఇలా నీట్గా తిప్పుకుంటూ వేయించుకోండి. తర్వాత ఇప్పుడైతే వీటిని తీసుకొని ఒక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాము. ఈ ఆయిల్ కూడా వేస్ట్ కాకుండా మళ్ళీ దీన్ని వాడుకోవచ్చు. ఎలా అనేది కూడా చెప్తాను. చూడండి, అన్నీ ఇలా తీసి పెట్టేసుకోండి. అసలు ఇవి చూడండి ఎంత బాగున్నాయో, చూస్తేనే ఒట్టివే తినాలనిపిస్తుంది. ఇలా తిన్నా కూడా డైరెక్ట్గా చాలా బాగుంటాయి. ఇంకా తర్వాత అదే స్టవ్ పైన మళ్ళీ ప్యాన్ పెట్టేసి మనం వేయించిన ఆయిలే ఉంది కదా, అదే ఒక 2-3 టేబుల్ స్పూన్లు అంత వేయండి. తర్వాత జీలకర్ర ఆవాలు వేసి అవి వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయండి. వేసేసి దీన్ని కూడా బాగా కలపండి పచ్చివాసన పోయేంత వరకు. పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా పెరుగు, అలాగే ఆనియన్, టమాటా, జీడిపప్పు అవన్నీ వేసి ఆ పేస్ట్ని అయితే వేయాలన్నమాట. అది వేసేసి దీంట్లోనే కొద్దిగా వాటర్ వేసేసి ఆ మిక్సీ జార్ను కూడా కొద్దిగా అలా కడిగినట్లుగా అనేసి దాంట్లోకి వేసేసేయండి. వేసేసి ఇది పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 మినిట్స్ వేయించాలన్నమాట. ఇలా వేయించేటప్పుడే ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనము ఉప్పు ఫస్ట్ వేసాం కాబట్టి కొద్దిగా చూసి వేసుకోండి. ఎందుకంటే మనం శనగపిండిలో వేసాము, అలాగే పెరుగును ఉడకబెట్టేటప్పుడు కూడా కొద్దిగా ఉప్పు వేసాం కాబట్టి చూసి వేసుకోండి. ఉప్పు, పసుపు, కారము, అలాగే కొద్దిగా గరం మసాలా వేయండి. వేసేసి దీన్ని కూడా బాగా కలపండి, ఈ పేస్ట్ అంతా ఆ ప్యూరీలో పట్టేటట్టుగా. ఇలా కలిపేసిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో మనం బాగా కలిపేసి ఇప్పుడు దీంట్లో మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఈ పకోడీని అయితే వేయండి. ఇంకా ఈ పకోడీ అంతా ఆ ప్యూరీని అంతా పీల్చేస్తుంది అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే టేస్ట్ నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అసలు అంత బాగా అనిపిస్తుంది. ఈ శ్రావణ మాసంలో చాలామంది నాన్ వెజ్ తినరు కదా, నాన్ వెజ్ తిన్నదానికంటే మంచి ఫీలింగ్ వస్తుందన్నమాట. అసలు సూపర్ టేస్ట్. ఒక్కసారైనా ట్రై చేయండి ఈ రెసిపీని, మీరే ఇంకా మళ్ళీ మళ్ళీ చేసుకుంటారనమాట. ఇది కూడా ఒక 2 మినిట్స్ అలా మగ్గిన తర్వాత ఇంకా ఒక టీ గ్లాస్ అంతా కంటే కొద్దిగా వాటర్ ఎక్కువగా పోసేసి ఇంకా సిమ్లో పెట్టేసి ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వండి. హై ఫ్లేమ్లో వద్దండి, సిమ్లో పెట్టేసి ఉడకతే దాంట్లో ఆ పకోడీ అంతా లోపల వరకు బాగా మసాలా పట్టుకొని అది టేస్టీగా తయారైపోతుంది అనమాట. అసలు మటన్ తింటే మనకు ఎంత బాగా అనిపిస్తుందో అంత బాగుంటుంది. చాలామంది నాన్ వెజ్ తినని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఇంకా ఇష్టంగా తింటారనమాట. ఇంక ఇది బాగా 2 మినిట్స్ ఉడికిన తర్వాత ఇప్పుడైతే దీంట్లో కస్తూరి మేతి వేసి ఒకసారి కలిపేసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసేయండి. అంతేనండి. అసలు ఈ రెసిపీని అయితే తయారు చేసుకొని ఒకసారి మీరు కూడా టేస్ట్ చేయండి, ఎంత బాగుంటుంది అయితే. ఇదైతే నాకు మా ఫ్రెండ్ అయితే చెప్పిందనమాట ఒకసారి. అప్పటి నుంచి నేనైతే ఇది ఎన్నిసార్లు ట్రై చేశానో, చాలా అంటే చాలా బాగుందనమాట. మీరు కూడా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. నాన్ వెజ్ తినని వాళ్లకు ఇది మంచి రెసిపీ అనమాట. అందరూ నాన్ వెజ్ తినేటప్పుడు మనము నాన్ వెజ్ తినలేదు అనే ఫీలింగ్ రాకుండా ఇలా అయితే చేసుకొని తినేసేయండి. సూపర్ టేస్ట్ అనమాట. అసలు ఎంత బాగుంటుందంటే మీరు కూడా తప్పకుండా ఒక్కసారైనా ఈ రెసిపీని ట్రై చేయండి. ఇది రోటీ లేకైనా, చపాతీ లేకైనా, అలాగే బటర్ రోటీ లేకైనా, బటర్ నాన్ లేకైనా, అలాగే పుల్కా లేకైనా, రైస్ లేకైనా సూపర్ టేస్ట్ అనమాట. ట్రై చేయండి. సో ఇవండి 17 రకాల టిప్స్. మరి నచ్చాయా? నచ్చితే వీడియోని లైక్ చేయండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చింది అనేది కమెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో చాలా రకాల టిప్స్ ఉన్నాయండి, ఒకసారి వెళ్ళి చూడండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసినందుకు thank you అండి. Thank you for watching. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.